హాయ్ అండి, మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. పర్టికులర్గా ఈ వీడియోలో మనం ఎలా ప్రిపరేషన్ ముందుకు తీసుకెళ్ళాలి అంటే కొత్తగా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎట్ ఏ టైంలో సక్సెస్ కావడానికి ఉన్నటువంటి ప్రాథమిక అవగాహన ఎలా ఉంటుంది, ఒక సబ్జెక్ట్ని తీసుకునేటప్పుడు దాన్ని మనం ఎలా తీసుకోవాలి, కొన్ని ఉదాహరణలుగా కొన్ని కొన్ని సబ్జెక్టులను తీసుకుంటూ ఓవరాల్గా దాంట్లో ఎలా ఎక్కువ స్కోర్ గెయిన్ చేయడానికి అవకాశం ఉంటుంది, మన ప్రిపరేషన్ విధానం అనేది ఒకటి కొంత టిప్స్ని అందించే ప్రయత్నం చేస్తాను. అయితే పర్టికులర్గా ఇంకొక విషయం ఏంటంటే తెలంగాణ ప్రభుత్వం ఇంకొక వారం రోజుల్లో మీకు రిజల్ట్స్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇది ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ విషయంలో ts pc కావచ్చు అండ్ ts si కి సంబంధించినటువంటి విషయాలు కావచ్చు. సో ఎలాగో రిజల్ట్స్ వచ్చేస్తుంది, మ్యాథ్స్ పీపుల్ సక్సెస్ కావడానికే అవకాశం ఉంది. ఓకేనా? సో అయితే చూడండి సార్, ఇంకొకటి ఏమర్స్ will అనే యాప్ అనేది కనిపిస్తుంది. ఈ ఏమర్స్ విల్లో మీకు మెయిన్స్కు సంబంధించినటువంటి పూర్తి కోర్సు కూడా లభ్యమవుతుంది. దాన్ని ఇప్పుడే కోర్స్ని డౌన్లోడ్ చేసుకోండి. అండ్ ఈరోజు ఒక ఆఫర్ ఉన్నట్టుంది, తొంభై తొమ్మిది రూపాయలకే వస్తుంది ఈ రోజు వరకు అనుకుంటా. బహుశా అది ఈవినింగ్ వరకు మళ్ళీ తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నాలుగైదు గంటల్లో మీరైతే వీటిని ఉపయోగించుకోండి సార్. అదొక భాగం. అయితే పర్టికులర్గా చూడండి సార్, ఒక సబ్జెక్ట్ని తీసుకునేటప్పుడు మనం గత వీడియోలో పర్టికులర్గా ఒక ఎనిమిది ప్రిన్సిపల్స్ చెప్పినాం. అది చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ వీడియోని చూసే ప్రయత్నం చేయండి. ఏంటి ఎనిమిది అన్నప్పుడు నోటిఫికేషన్ పూర్తి స్థాయిలో చదవాలని చెప్పినాం, సిలబస్ అంశాలు బైహార్ట్ చేయాలని చెప్పినాం. దాంతోపాటు ఆ సిలబస్ అంశాలకు అనుగుణంగా ఉన్నటువంటి ప్రామాణిక పుస్తకాలను ఎంపిక చేయాలని చెప్పినాం, ప్రీవియస్ ప్రశ్నపత్రాల సరళి చూడాలని చెప్పినాం, క్వాంటిటీ విధానంలో చదవాలని చెప్పినాం, అదేవిధంగా ఎక్స్పెక్టెడ్ పేపర్స్ చేయాలి, సమకాలీన అంశాలను జోడిస్తూ ముందుకు పోవాలని చెప్పినాం. ఆ వీడియో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే డెఫినెట్లీ చూడండి. చూసిన తర్వాత ఇప్పుడు మీరు కొత్తగా ప్రిపేర్ అవుతున్నారని అనుకుందాం. మీరు మ్యాథ్స్ బాగొచ్చు, మీకు రీజనింగ్ ఆర్థమెటిక్ బాగొచ్చు, అయినప్పటికీ కూడా దాన్ని ఇంకా బాగా ప్రాక్టీస్ చేయాలి. ఎందుకనంటే క్వాంటిటీ విధానంలో అన్నప్పుడు ఎక్కువ టూ హండ్రెడ్ మార్క్స్ పాత్ర మ్యాథ్స్కుంటే టూ హండ్రెడ్ మార్క్ మార్క్స్ జిఎస్కి ఉంటుంది. ఈ జిఎస్ విషయంలో మీరు బెటర్ స్కోర్ ఎలా చేయాలి అనేది do or die channel మీద అండ్ మా ఏమర్స్ విల్ అనే యాప్ మీద మీరు భారం వదిలేయండి. ఇక మ్యాథ్స్కు సంబంధించి కూడా మ్యాథ్స్ వీడియోస్ కూడా ఉన్నాయి, అది ఆల్రెడీ మీకు పర్చేజ్ చేస్తే మీకు అది అవైలబుల్లో ఉంటుంది ఏమర్స్ విల్లో. అయితే పర్టికులర్గా ఏమర్స్ విల్ నుంచి కానీ do or die channel నుంచి కానీ జిఎస్లో టూ హండ్రెడ్ మార్క్స్ని చాలా అనేక సబ్జెక్ట్స్ ఉంటాయి, కానీ మంచి స్కోర్ చేయాలి, ఎలా చేయాలనేది చూసే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు చూడండి, క్వాంటిటీ తరహాలో చదవాలి అన్నాం అంటే ఉన్నటువంటి టైంలో ఒక వంద శాతం టైం అనుకున్నప్పుడు యాభై శాతం టైం ఏమో మ్యాథ్స్కు కేటాయించండి, మ్యాథ్స్ రీజనింగ్, రీజనింగ్ ఆర్థమెటిక్. ఇంకొక యాభై శాతం టైం మాత్రం జిఎస్కు కేటాయించండి. ఓకేనా? జిఎస్కు కేటాయించండి. ఇక మిగతా క్వాలిఫైయింగ్ పేపర్స్ని మీరు ఒక ఐడియాలజీకి ప్రకారం తెలుగు వాళ్ళు ఇంగ్లీషు క్వాలిఫైయింగ్ అనేది సర్వసాధారణంగా అది కూడా మీరు కొంత టైం అనేది ఏర్పాటు చేసుకోండి. ఇప్పుడు జిఎస్ అనే దాన్ని ఎలా ఒడిసిపట్టాలి ఒక్కొక్క సబ్జెక్ట్ని చూసినప్పుడు? ఉదాహరణగా ఎలా ఒక ఏదైనా ఒక సబ్జెక్ట్ తీసుకుందాం. ఉదాహరణ ఇండియన్ పాలిటీ తీసుకుందామని అనుకుందాం. ఇండియన్ పాలిటీ నేను కొత్తగా చదువుతున్నా, ఏంది పరిస్థితి అనే డౌట్ ఉందనుకోండి. మీరు ఇండియన్ పాలిటీని ఏం చేయాలంటే మూడు భాగాలు చేసుకోవాలి ఫస్ట్. అంటే ఇండియన్ పాలిటీ అంటే నథింగ్ బట్ ఇండియన్ కాన్స్టిట్యూషనే. అంటే భారతదేశాన్ని ఎలా రూల్ చేసుకోవాలి, స్వతంత్రం వచ్చిన తర్వాత ఎలా పాలన చేసుకోవాలి, ఎవరిని సర్పంచ్ అనాలి, ఎవరిని ముఖ్యమంత్రి అనాలి, ఎవరిని ఎంపీ అనాలి, ఎవరిని ఎమ్మెల్యే అనాలి. సో మీ ఊరికి నేను సర్పంచ్ అంటే మీరు ఒప్పుకోరు కా ఒప్పుకోరు కదా. సో దానికోసమే ఒక వ్యవస్థ నిర్మాణం జరిగింది, దాన్నే ఇండియన్ కాన్స్టిట్యూషన్ అని అంటాం. అంటే ఈ ప్రొసీజర్ ప్రకారం ఎంపికైనోడు ఎమ్మెల్యే అవుతాడు, ఈ ప్రొసీజర్ ప్రకారం ఎంపికైనటువంటి వ్యక్తిని ప్రధానమంత్రి అనొచ్చు, ఈయన రాష్ట్రపతి అనొచ్చు అని ఒక తూకీగా ఓవరాల్గా చెప్పేటటువంటి ఒక ప్రాథమిక ప్రామాణిక గ్రంథమే ఇండియన్ కాన్స్టిట్యూషన్. ఓకేనా? సో ఇండియన్ కాన్స్టిట్యూషన్ కూడా ఎలా చూడాలి? మరి ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఎప్పుడు అమల్లోకి వచ్చింది అన్నప్పుడు నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ఇరవై ఆరు అమల్లోకి వచ్చిందని చెప్తాం. అంటే అప్పటి నుంచి ఇక లెక్కలోకి మన సిస్టమ్ అనేది పరిగణలోకి తీసుకున్నట్టుగా చెప్తాం. మరి నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ట్వంటీ సిక్స్న ఏదైతే ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఉందో అది ఒకటి అనుకోండి, అది ఒక భాగం అనుకోండి. తరువాత ఇండియన్ కాన్స్టిట్యూషన్ అమల్లోకి వచ్చిన తర్వాత జరిగినటువంటి మార్పులని రెండవ భాగం అనుకోండి. ఓకేనా? ఇక ఇండియన్ కాన్స్టిట్యూషన్ మరి ఉండక ముందు, మరి పంతొమ్మిది వందల యాభైకి ముందు ఎలా రూలింగ్ జరిగింది, అంతకుముందు లేదా రూలింగ్ భారతదేశంలో అని అనేది కూడా ఇది ఒక భాగం అనుకోండి. అంటే ఇండియన్ పాలిటీని తూకిగా చూసేటప్పుడు అవగాహన ఎలా ఏర్పాటు చేసుకోవాలి మీరు? ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఏముంది, ఇండియన్ కాన్స్టిట్యూషన్ ముందేముంది, ఇండియన్ కాన్స్టిట్యూషన్ తర్వాత ఏముంది, ఇలా తీసుకోవాలి సబ్జెక్ట్ని. ఎక్కువగా ఎప్పుడు కూడా ఇక్కడ ఉన్నటువంటి కరెంట్ ఇష్యూస్ మీదనే పేపర్ నిర్మాణం ఎక్కువగా ఆధారపడి ఉంటుంది కాబట్టి సమకాలీన ప్రపంచం వైపు నుంచే ఎక్కువ ప్రశ్నలు రావడానికి అవకాశం ఉంటుంది ఇండియన్ పాలిటీ అన్నప్పుడు. ఉదాహరణ ఏం చెప్పినాం, ఇండియన్ పాలిటీ అనగానే ఇండియన్ పాలిటీ అంటే ఇండియన్ కాన్స్టిట్యూషన్ అమల్లోకి వచ్చినప్పుడు ఏ ముందేముందని అంటున్నాం, ముందు ఒక భాగం అన్నాం, భారత రాజ్యాంగం ఒకటే అని అంటున్నాం, భారత రాజ్యాంగం తర్వాత ఏముంది చూడాలంటున్నాం. అయితే భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత ఎలాంటి మార్పులు చేర్పులు జరిగినాయి, వాటికి ఎక్కువ ప్రియారిటీ ఇవ్వండి. అంటే కొత్త కొత్త చట్టాలు ఏమైనా వచ్చినాయా, కొత్త కొత్త రాజ్యాంగ సవరణ చట్టాలు ఏమైనా వచ్చినాయా, కొత్త కొత్త కమిషన్లు ఏమైనా ఏర్పాటు జరిగిందా, కొత్తగా ఈ మధ్య కాలంలో ఇంకేమైనా ఇంప్లిమెంట్ చేస్తుర్రా, ఇలాంటి వాటిని ముందుకు తీసుకెళ్తూ ఒక అంటే ఏదైనా తీసుకోండి, ఒక మూడు భాగాలు చేసుకొని చదవాలి ఏ బుక్ అయినా. ఇప్పుడు ఇండియన్ పాలిటీ అనగానే Indian constitution, before Indian constitution, after Indian constitution. మరి తెలంగాణ మూమెంట్ ఉందని అనుకుందాం. ఉదాహరణ తెలంగాణ మూమెంట్ అని ఉంది. తెలంగాణ మూమెంట్ అనేదానికి కూడా మంచి పాత్ర ఉంది సబ్ ఇన్స్పెక్టర్లో అండ్ కానిస్టేబుల్కి సంబంధించి కూడా దాదాపుగా మీకు ఇరవై ఐదు ముప్పై మార్కులు రావడానికి అవకాశం ఉంటుంది. మరి ఇలాంటి అంశాలను ఎలా తీసుకోవాలి? ఏది తీసుకున్నా దాన్ని విడగొట్టండి, బుక్కుని దాన్ని చిన్నగా చేయండి ఫస్ట్. ఎలా చేయాలి మరి తెలంగాణ మూమెంట్ తీసుకున్నప్పుడు ఎలా చిన్నగా చేయాలి? ఉదాహరణ ఆల్రెడీ మనకు సిలబస్లోనే గ్రూప్ టూ వాళ్ళకి సంబంధించి ఒక సిలబస్లోనే ఉంటుంది. తెలంగాణ మూమెంట్ అనగానే తెలంగాణ భావన దశ అని, సమీకరణ దశ అని, అదేవిధంగా తెలంగాణ ఏర్పాటు దశ అని మూడు భాగాలు ఇళ్ళనే డైరెక్ట్ కనిపిస్తుంది. ఇది ఒక పద్ధతి. లేదు అసలు తెలంగాణ మూమెంట్ ఎందుకు, అసలు తెలంగాణ ఉద్యమ చరిత్ర ఎందుకు, ఎందుకు ఉద్యమ చరిత్ర? రాష్ట్రం సిద్ధించడం కోసం జరిగినటువంటి ఉద్యమాల చరిత్ర అంతే కదా. తెలంగాణ ఉద్యమ చరిత్ర అనే సిలబస్ ఏం చెప్తుంది అనంటే తెలంగాణ ఉద్యమం, తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి ఎలాంటి ఉద్యమాలు జరిగినాయి, ఏమున్నాయి, అదే ఆ ఉద్యమ ఉద్యమాల చరిత్ర సమూహారమే ఈ తెలంగాణ మూమెంట్ అని చెప్తున్నాం. సో అన్న దాన్ని ఎందుకోసం ఫస్ట్ అన్నప్పుడు నీళ్ళు అనుకోండి, నీళ్ళకు సంబంధించినటువంటి ప్రాథమిక భావనలు, అదేవిధంగా నిధులకు సంబంధించినటువంటి ప్రాథమిక భావనలు, అదేవిధంగా నియామకాలకు, అంటే మొత్తం కూడా ఇదే. ఇక మీకు ఉద్యమ చరిత్ర మొత్తం అంటే కూడా మూడే ముచ్చట్లు. ఒకటి నీళ్ళ ముచ్చట ఉండాలి, రెండు నిధుల ముచ్చట ఉండాలి, మూడవది నియామకాల ముచ్చట ఉండాలి. ఈ మూడు ముచ్చట్ల పంచాదే తెలంగాణ ఉద్యమ చరిత్ర అనే మొత్తం పుస్తకం యొక్క తాత్పర్యం. ఉదాహరణ నీళ్ళు అన్నాం అనుకోండి, ఏమేమి కమిటీలు ఉన్నాయి? Brajesh Kumar committee and Bachawat committee, అరవై తొమ్మిదిలో బజే బచావత్, తర్వాత బ్రజేష్ కుమార్. నీళ్ళ కమిటీలు, నిధుల కమిటీలు ఉన్నాయనుకోండి. నిధులు అన్నప్పుడు Kumar Lalit committee, Bhargav committee, Wanchoo committee. మళ్ళా నియామకాల కమిటీ అన్నాడు అనుకోండి, Girglani committee, Jayabharat committee, Sundaresan committee. లేదు టోటల్గా తెలంగాణ అంశానికి సంబంధించిన కమిటీ అన్నాడు అనుకోండి, ఓకేనా, తెలంగాణ అంశాలకు సంబంధించినటువంటి కమిటీ అన్నాడు అనుకోండి, తెలంగాణ. సో ఒకప్పుడు ఫజల్ అలీ కమిషన్ కనిపిస్తుంది యాభై మూడులో, లేకపోతే రెండు వేల ఐదులో ప్రణబ్ ముఖర్జీ కమిటీ రాజకీయ పార్టీల అభిప్రాయాలు కనిపిస్తాయి. ఫజల్ అలీ కమిషన్ కనిపిస్తుంది, ప్రణబ్ ముఖర్జీ కమిటీ కనిపిస్తుంది, అదేవిధంగా శ్రీకృష్ణ కమిటీ కనిపిస్తుంది. మొత్తం ఇవే ఉంటాయి ఇక కమిటీలు. ఇప్పుడు మనం చెప్పిన నీళ్ళ రెండు కమిటీలు ఉన్నాయి, నిధులై మూడు కమిటీలు ఉన్నాయి, నియామకాలై చెప్పినాం ఒక మూడు కమిటీలు అన్నాం. మళ్ళీ తెలంగాణ పదం అనగానే మళ్ళీ ఒక మూడు నాలుగు కమిటీలు అన్నాం, ప్రణబ్ ముఖర్జీ కమిటీ, ఫజల్ అలీ కమిషన్, లేకపోతే ఇక్కడ ఇవ్వబడ్డటువంటి శ్రీకృష్ణ కమిటీ. సో ఇలా కాన్సెప్ట్ ఓరియంటేషన్ తీసుకోండి, ఇలా చదవండి. ఇంకా కొన్ని విషయాలని అనేక విషయాలు ఉన్నప్పుడు గుర్తుపెట్టుకోవడం ఇబ్బంది అవుతుంది కాబట్టి ఆ టైంలో మీరు చేయాల్సినటువంటి కొన్ని కోడ్స్ చెప్తా చూడండి. ఉదాహరణ మనకు కాల కాలక్రమాలని ఆరో ఆరోహణ క్రమంలో అమర్చండి, అవరోహణ క్రమంలో అమర్చండి అని ప్రశ్న రావడానికి అవకాశం ఉంటుంది చాలా సందర్భాల్లో. ఉదాహరణ పంతొమ్మిది వందల తొంభై ఏడు ఆ టైంలో కొన్ని సంఘటనలు ఉంటాయి, ఉద్యమ నేపథ్య సంఘటనలు, ఖచ్చితంగా అక్కడి నుంచి ప్రశ్న వస్తుంది. దానికి మేము గత క్లాసుల్లో కూడా చెప్పినాం, భూమా ఐడి మావోడు, భూమా ఐడి మావోడు, ఎంఏఓడి మావోడు. భూ అంటే భువనగిరి సభ, మా అంటే మహాసభ, ఐ అంటే ఐక్యవేదిక, డి అంటే డిక్లరేషన్, వరంగల్ డిక్లరేషన్. నాలుగు సందర్భాలు: భువనగిరి సభ, మహాసభ, ఐక్యవేదిక, వరంగల్ డిక్లరేషన్. ఎం అంటే మార్చ్, ఏ అంటే ఆగస్టు, ఓ అంటే అక్టోబర్, డి అంటే డిసెంబర్. ఇవన్నీ కూడా పంతొమ్మిది వందల తొంభై ఏడులో జరిగినటువంటి ప్రధానమైనటువంటి ప్రాథమిక సంఘటనలు. ఒక సభకేమో దగాపడ్డ తెలంగాణ స సభ అని, ఒక ఒక సభకేమో డోకా తిన్న తెలంగాణ సదస్సు అని, ఇది తెలంగాణ మహాసభ మహాసభని డోకా తిన్న తెలంగాణ అంటాం. లేకపోతే తెలంగాణ భువనగిరి సభ దగాపడ్డ తెలంగాణ సదస్సు అని అంటాం. సో ఇలా అంటే కాన్సెప్ట్ ఓరియంటేషన్లో ఒకే వీడియోలో అని అనేక విషయాలు చెప్పలేం కానీ, బట్ మీకు కావాల్సినటువంటి విషయాన్ని కింద కామెంట్ చేయండి. మీకు పర్టికులర్గా ఎలాంటి ఏమర్స్ will app నుంచైనా కానీ, లేదా ఇక్కడ do or die channel నుంచైనా కానీ మీరు ఏం కోరుకుంటారు? పర్టికులర్గా do or die channel ఈ సబ్ ఇన్స్పెక్టర్ కానిస్టేబుల్ ఎగ్జామినేషన్ మెయిన్స్ అయిపోయే వరకు మీకోసమే ఎక్కువ పాత్ర, ఎక్కువ వీడియోస్ కేటాయించే ప్రయత్నం చేస్తాం. సో రో రెగ్యులర్గా ఒక వీడియోనైతే కంపల్సరీ అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా ఏమర్స్ will app కూడా ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి, ఏమర్స్ will. So మీకు అందులో పూర్తి కోర్సెస్ కూడా ఉన్నాయి. అదేవిధంగా నాకు సంబంధించినటువంటి మిస్లేనియస్ వీడియోస్ కూడా అందులో చాలా వీడియోస్ ఉన్నాయి, మీరు అవి కూడా చూడొచ్చు. ఓకేనా? ఇంకా అంతేకాకుండా టెస్ట్ సిరీస్ కూడా లభ్యమవుతుంది. ఇంకా మీరు ఎలాంటి విషయాలు కోరుకుంటారు నా నుంచి, అది కంపల్సరీ కామెంట్ చేయడం మర్చిపోవద్దు, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోలో మరింత సమాచారంతో కలిసే ప్రయత్నం చేద్దాం. జై హింద్.